నమస్తే, welcome to Andhraprabha. This is Tejaswi. ఒక టీచర్ తన విద్యార్థినికి ప్రేమలేఖలు రాశాడు. అమెరికాలోని సౌత్ కరోలినాలో చోటు చేసుకుంది ఈ ఘటన. సౌత్ కరోలినాలోని స్టార్ ఎలిమెంటరీ స్కూల్లో డ్యూక్ టీచర్ గా పనిచేస్తున్నాడు. తన స్కూల్లో చదివే ఓ 11 ఏళ్ల బాలికకు ప్రేమిస్తున్నానంటూ లెటర్లు రాస్తూ వేధించాడు. దాదాపు 60కి పైగా లెటర్లు రాయడంతో పాటు పలు బహుమతులు ఇచ్చి కౌగిలించుకునేవాడు. బాలికతో చనువు పెంచుకోవడానికి వారి ఇంటికి కూడా తరచూ వెళ్లేవాడు. కూతురు చదివే స్కూల్ టీచర్ కావడంతో బాలిక పేరెంట్స్ పెద్దగా పట్టించుకోలేదు. దీనిని అడ్వాంటేజ్ గా తీసుకున్న డ్యూక్ బాలిక ఫ్యామిలీతోనూ చనువుగా మెలగడం మొదలుపెట్టాడు. ఆ అమ్మాయి స్కూల్ కు రాకపోవడంతో ఇంటికి, తను వెళ్లే చర్చికి వెళ్లడం మొదలుపెట్టాడు. ఈ విషయం గమనించిన ఓ గుర్తు తెలియని వ్యక్తి సమాచారం ఇవ్వడంతో పోలీసులు రంగంలోకి దిగారు. స్కూల్లో డ్యూక్ వస్తువులను, క్యాబిన్ ను డిటెక్టివ్ గాలించగా అమ్మాయికి సంబంధించిన పలు ఫోటోలు బయటపడ్డాయి. అయితే అవేవీ అసభ్యకరంగా లేవని పోలీసులు చెప్పారు. దీంతో డ్యూక్ ను అరెస్ట్ చేసి కోర్టులో ప్రవేశపెట్టారు. కోర్టులో నిందితుడి తరపు లాయర్ వాదిస్తూ తన క్లయింట్ డ్యూక్ గతేడాది ఉత్తమ టీచర్ అవార్డు అందుకున్నాడని జడ్జికి తెలిపాడు. పర్సనల్ బాండ్ పూచీకత్తుతో విడుదల చేయాలని కోరాడు. అయితే బాలిక తండ్రి దీనికి అభ్యంతరం చెప్పాడు. డ్యూక్ తన ఇంటికి కూడా తరచూ వచ్చేవాడని, అతడి మనసులోని ఉద్దేశం తెలియక తాము అభ్యంతరం చెప్పలేదని చెప్పారు. ఇప్పుడు నిందితుడిని వదిలిపెడితే తమ కూతురికి, తమ కుటుంబానికి హాని తలపెట్టే ప్రమాదం ఉందని ఆందోళన వ్యక్తం చేశాడు. కాగా దీనిపై నిందితుడిని జడ్జి హెచ్చరించారు. జైలు నుంచి విడుదల చేస్తే బాలికను కానీ ఆమె కుటుంబాన్ని కానీ కలిసేందుకు ప్రయత్నించవద్దని వార్నింగ్ ఇచ్చారు.